దిగు దొంగోడా.
ఎవడు రా సుల్లిలో పెట్టి చెయ్యా మనం తలానా సుల్లిచ్చేది, తలానా సుల్లిచ్చేది నరికేస్తా కొడక.
దున్నపోతులాగా బండి తాళం ఏంటి? బండి తాళం ఏంటి? పెళ్ళాన్ని మంగమ్మనే ఆగులే, దిగులే, దిగు దిగు దిగు.
నేను
తాళం తాళం ఏంటి?
ఏంది ఎవడు ఎవడు నువ్వు తల తీసిపోయింది ఏంది?
ఎవడు నేనేంది? ఎవడు నేనేంది? తాళం ఏంటి?
ఏ అగో ఏందా ఎవరిది ఎవరికి?
ఏయ్ డబ్బులు కట్టావు నువ్వు? డబ్బులు కట్టావా? ఏయ్ ఇవన్నీ వద్దు, ఎక్స్ట్రా.
ఏ ఏయ్ బండి మించి కొడతా,
తాళం ఏంటి? ఏయ్ దేనికి దేనికి కొడతా?
బండి మించి కొడతా.
దేనికి కొడతా?
ఎవరు నువ్వు?
ఏయ్ నెట్ట బాగా నెట్టవని.
ఏంది? ఏయ్ పగల కొడతా బొచ్చుకొచ్చి ఎందుకు చెప్పు, ఎందుకు ఏమలేంది?
తాళం ఏంటి? తాళం ఏంటి? దొంగోడా దొంగోడా. ఎన్ని ఈఎంఐలు ఆపా?
నువ్వెవరివి?
ఈఎంఐ లేందా?
ఎవరివి?
ఈఎంఐ లేని నెలకు నెలకు కడతావా డబ్బులు అయ్యి?
కడతాను కడతాం.
ఎవడు ఏడ కట్టా నువ్వు డబ్బులు? డబ్బులు ఏడ కట్టా? ఏయ్ నువ్వు ఈఎంఐలు కట్టలా.
ఏంది నువ్వెవడు రా? ఎవడు రా? నీకెందుకు కట్టాలి నేను? ఎవడు నువ్వు?
నేను దాంట్లో ఆఫీసులో చేరా.
ఏది కార్డు? అది కార్డు అది నువ్వు ఆఫీసులో వర్క్ చేస్తున్నట్టు ఈ సుల్లిలో పెట్టి చెయ్యా, సుల్లిలో పెట్టి చెయ్యా.
ఏ కార్డు కావాలి నీకు?
అరే కొత్త మూసుకోరు.
ఏ కార్డు
ఎవడు నువ్వు? ఎవడు నువ్వు?
ఎవడు నేనేంది?
నువ్వు వచ్చి మమ్మల్ని పెడతావు బండి నా సుల్లి వచ్చేది.
బండి తాళం ఏంటి? బండి తాళం.
ఏయ్ కొత్త ఏ కొత్త ఎవరు సార్ బొచ్చు కూడా కొత్త మా సార్ రమ్మను, సార్ రమ్మను మనం.
ఏయ్ సార్ తీసుకురామన్నాడు, తీసుకురాకపోతే మా శాలరీ కూడా ఇవ్వడు. ఏయ్ దేనికి? దున్నపోతులాగా దున్నపోతులాగా బండి మీద ఎక్కి తోతం కాదు, ఈఎంఐలు కట్టాలమ్మా నెల నెల.
ఎద్దులాగా వచ్చి ఎవరు సొమ్ము తీసుకెళ్తారా? వేలు వేలు కట్టించుకుని మధ్యలో తీసుకెళ్తారా బండి?
ఎవడు ఎవడు మాకు అవన్నీ అవసరమా?
కొత్త బాగాలు కొడతానా సుల్లిగా?
ఏ
ఎవరు నువ్వు? ఏంది అమ్మి కొత్తనా? ఏందిరా ఏంది?
ఏయ్ తాళం ఏంటి? తాళం ఏంటి?
ఏంది తలానా సుల్లిచ్చేది, తలానా సుల్లిచ్చేది.
బండి తాళం ఏంటి? బండి తాళం ఏంటి?
ఏయ్ కొత్త బాగా కొత్త బాగాలు కొడతా. ఎవరు తాళా వచ్చేది?
దేనికి దేనికి?
ఎందుకే? ఏ పో, ఏ పో, ఎవరు తీసుకొస్తా?
ఏ నువ్వు బండి తాళం ఇయ్యవా?
ఏ తెచ్చుకోబండి తెచ్చుకో.
ఎవరిని ఎవరిని తెచ్చుకోవాలి?
ఎవరు బండి తాళం?
బండి తాళం ఏంటి? బండి తాళం ఏంటి?
బండి నీ సొమ్మ వద్దు, బండి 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 నరికేస్తా కొడతా, నరికేస్తా కొడతా.
ఏయ్ పెళ్ళాన్ని మంగమ్మనే పెళ్ళాన్ని మంగమ్మనే మొత్తం వేసుకుని బండి మీద తెగ తిరుగుతున్నావు, డబ్బులు కట్టాలని తెలియదు నీకా?
కొడక కొత్త చించేస్తా. ఎవరు నువ్వు? గుద్ద పైస నా మనవడకన్నా కొత్త పగల. ఎవరు? ఎవరిది? ఎవరు నువ్వు అసలు?
బోడిపాలెం
ఎవరు? ఎవరిది? ఎవరు నువ్వు అసలు?
బోడిపాలెం.
ఏయ్ సరిగ్గా మాట్లాడు, ముఖమే కొడతా.
ఏయ్
ఎవడు నువ్వు?
దేనికి
లవడాగా ఏం నాది వచ్చి బెదిరిస్తున్నా బండి?
బండి తాళాలు?
ఏంది నీకు బండి చెప్పు?
కిస్తీ కట్టకుండా బండి తాళాలు ఏమంటే దౌర్జన్యం చేస్తావు నువ్వు?
ఎవడు నువ్వు? ఎవరు బెదిరిస్తున్నా?
ఎవరు?
ఎవరు నీది గుద్ద? ఎవరు అసలు నువ్వు? ఎవరు సుల్లిగా బండి కిస్తీలు బస్తీలు నేను కట్టుకుంటాను, సారా చెప్పుకుంటాను.
ఒక్కనే
కట్టలేకపోతే ఇంకో నెస్తలు ఇంకో నెల కట్టుకుంటాను. నీ ఎవరు మాట్లాడుతున్నావు బొచ్చుగా?
నేనేమో మాట్లాడేది, బండి కష్ట డబ్బులు కట్టకపోతే లాకర్ వెళ్తాను.
అరే కొత్త బాబు పో, నిన్ను పంపించాడు బండి తీసుకురామనే.
ఎవరు? అవును అవును,
ఎవరు పంపించాడు అంటే పైన పైన మేనేజర్ నిన్ను పంపించాడు.
బండి టైర్లు రెండు అమ్మింది లేవు.
ఏయ్ బండి చెయ్యి టైర్ అప్, బండి టైర్ అప్, బండి టైర్లు అరిగిపోతా ఉన్నాయి సెకండ్ హ్యాండ్ బండి.
టైర్లు అయ్యానా? నీకు వేసిన టైర్లేనా? ఏ అమ్మేసావా? నీకు వేసిన టైర్లేనా? ఏ అమ్మేసావా? నువ్వు అమ్మేసావు, దొంగ నువ్వు.
ఏ బండి టైర్ మీద ఎదనాయలా?
ఏ
ఏయ్ ఎదురు బ్యాటరీలు చూస్తావు, బ్యాటరీ చూస్తావు.
బ్యాటరీ ఏది? బ్యాటరీ ఏది?
నీకెందుకు బ్యాటరీలు?
బ్యాటరీ ఎవరికమ్మా? బ్యాటరీ ఎవరికమ్మా?
బ్యాటరీ ఉండి లోన్ ఉండిద్ది, లోన్ ఉండిద్ది.
నువ్వు ఇప్పుడు కిస్తీ కట్టవా?
ఏయ్ నీకు చెప్పాల్సిన అవసరం లేదురా, నువ్వు ఎవడు నాకు తెలీదు, నువ్వు రావద్దు.
దేనికి తెలీదు? ఎందుకు రాను? ఎందుకు రాను?
కొత్త పావర్తాన్ని కొత్త పావర్తాన్ని ఛార్జ్ చేసుకో, చేసుకో.
ఎందుకు రాను?
ఏయ్ పో, కొడతా కొడతా పో. ఒకడా ఏందిరా బొచ్చుకొచ్చి కిస్తీ కట్టు బండి తాళంటి ఏం నీ సొమ్మ కొత్తలదంతా.
ఏ నువ్వు ఇదే తన్నులు తింటావు తమ్ముడు, తన్నులు తింటావు తమ్ముడు.
ఎవడు నువ్వు కూడా?
నువ్వు బండి మీద చేది, బండి మీద చేది,
ఏ నన్ను చెప్పింది అంటే నువ్వు నా బండి నా బండి నా బండి వచ్చి ఏందిరా అసలు ఏంది వ్యవహారం ఏంది ఏందిరా ఏంది?
బండి మీద బండి మీద చేది, బండి మీద. ఇక నీ బండి కాదు. కిస్తీలు కట్టి తీసుకెళ్ళు, కిస్తీలు కట్టి తీసుకెళ్ళు.
దమ్ముగున్న మగోడు బండి దాకు, బండి దాకురా, దాకు బండి దాకు, దా దాకురా బండి పో బయటికి.
రే వెళ్ళం తాళం ఏంటి?
ఏయ్
ఏంది?
ఎవరినిది ఎవరినిది ఎవరిది ఎవరిది నరికేస్తా గొద్ద చించుతానా మనవడా, గొద్ద చించుతానా మనవడా.
రే తాళం, బండి తాళం, బండి తాళం అయ్యా. బండి బండి కిస్తీలు కట్టకుండా ఊరుకోం.
ఏ పో పో.
బండి కిస్తీ ఎందుకు కట్టవు నువ్వు డబ్బులు?
ఏందిరా? ఏ నువ్వెవరు కట్టమనగా నీకెందురా? నువ్వే దొంగనమాట ఒక్కడువే. ఏ దొంగలా ఉన్నావు, దొంగలా ఉన్నావు.
నువ్వా నేను దొంగనే?
బండి డబ్బులు తెంగెళ్ళి రేపు పొద్దున ఎవరు నువ్వు రిసిప్ట్ బండి డబ్బులు కడతా రిసిప్ట్ ఉంది నీకు?
నువ్వు ఏంది? ఏ రిసిప్ట్ కావాలి నీకు? ఏ రిసిప్ట్?
నీకు ఐడెంటి కార్డు ఉందా? పై చేస్తావు ఇందిరా, పై చేస్తావు నీకు. ఎవరు ఎక్కడ నువ్వు?
ఏ
ఎక్కడ నువ్వు? కొత్త పగలు కొడతావు నువ్వు.
బండి బండి ముట్టుకోబాక, నువ్వు బండిని ముట్టుకోబాకనా తన్నులు తింటావు ఇప్పుడు.
పోలా ఎవరు నువ్వు? ఏం నా లాడో చెప్పేది నాకు? ఏం లాడో చెప్పేది నువ్వు చెప్తే తింటానా? దమ్ముండి చేయరు నువ్వు.
ఎవరు చెయ్యి నువ్వు తీ, చెయ్యి చెయ్యిదే.
చెయ్యి చెయ్యి తెగిపోవాలి చెయ్యి అంతే. ఏ బండి నాదిరా.
ఏయ్ బండి కిస్తీలు కట్టి తీసుకెళ్ళు, బండి కిస్తీలు కట్టి తీసుకెళ్ళు.
ఎవరురా నువ్వు? దమ్ముగల మొగడురా.
నేను
ఎవడురా ఎవడు? చెయ్యి దాని మీద బండి మీద.
ఏ పా ఏ పాపారావు,
ఏయ్ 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 కొత్త రేగ కొడతా.
ఏ ఏ దేనికి దేనికి కొడతావు?
బండి నాది. కిస్తీ నువ్వు కట్టి నీ కట్టేది నేను కిస్తీ.
మరి ఎవడు కడతా?
నిన్నోరు పెడతారా అసలు?
ఎన్ని కట్టాలి నువ్వు?
నిన్ను పెడితే ఎవరు పనిలో? అసలు నిన్ను పెడితే ఎవరు పనిలో?
కట్టాలి నువ్వు?
నిన్ను పెడితే ఎవరు బండి
ఈ అమ్మ మొగుడు, ఈ అమ్మ మొగుడు. అరే మరి పనిలో ఎవడు పెట్టాడంటే, పనిలో ఎవడు పెట్టాడంటే బండి కిస్తీలు కట్టు, టచ్ బాగా ఊరుకోను.
చంపేస్తాను. ఏ పోరా, నువ్వు చెప్పేది నువ్వు నాకు చెప్పేది.
ఏయ్ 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 ఆగు.
ఏ నువ్వు నాకు చెప్పింది కొత్త పోరా. ఏయ్ ఏ అన్నావా మరేకూడదు.
దేనికి నువ్వు నువ్వు ఫస్ట్ ఏమైనా తీర్మానం చేసి తీసుకున్నా?
ఎవర్రా నువ్వు? ఏయ్ నా తీర్మానాలు నీకు అనవసరం.
సంతకాలు ఏమైనా పెట్టే తెలుసా? సంతకాలు ఏమైనా పెట్టే తెలుసా?
పెడితే
నీ ముండను కూడా రాసి పెట్టి వచ్చేవాడు, నీ ముండను కూడా రాసి పెట్టి వచ్చేవాడా?
ముండా ముండా ఎవరికి మొన్న
మంగమ్మనే నేను బండి కట్ట కిస్తీలు కట్టకపోతే మంగమ్మని ఇస్తానని కూడా రాసి పెట్టి వచ్చావు, మంగమ్మని ఇస్తానని కూడా రాసి పెట్టి వచ్చావు. ఇద్దరిని తీసుకెళ్తారు.
మొన్న ఎవరురా? మొన్న ఏందిరా?
నువ్వే ముండా, నువ్వే ముండా.
మొన్న పెట్టేదిందిరా? కొత్త వగలు కొడతాను సుల్లిగా.
అంత లేదులే.
ఏయ్ చేది నువ్వు బండి నువ్వు చేది నన్ను ఒకటిరా.
బండి చేది చేది. హలో ఎక్స్క్యూజ్ మీ బాస్, చేది. హలో ఎక్స్క్యూజ్ మీ బాస్, చేది.
ఎక్సైజ్ నన్ను ఒకటిరా. ఎక్సైజ్ మీద సులి మీద పోరా. ఇంగ్లీష్ మాట్లాడుతుంది
కొంచెం కొంచెం బండి దీవా, కొంచెం చేయి దీవా.
ఎందుకు?
తాళం ఏంటి, తాళం ఏంటి?
ఎవరు నువ్వు అసలు? తాళాండి ఇది అంటున్నావేంద్రా నువ్వు?
నువ్వు కిస్తీలు కట్టి, కిస్తీలు కట్టి దేనికి దేనికి వెళ్ళను.
మరే పక్క పక్కకెళ్ళు, పక్కకెళ్ళమనే పెళ్ళు. బండి చేది, బండి చేది.
కిస్తీ కట్టు, కిస్తీ కట్టు. ఏయ్
ఏంద్రా బొచ్చుగా ఏంది ఏం పెడుతున్నాయిరా? కొత్త పగలు కొడుతున్నా దగ్గర వచ్చి మాట్లాడితే. బండి నాది.
ఏ బండి నీది కాదు. చెయ్యి చెయ్యి.
ఏయ్ ఏయ్ పోమన పో, ఇసుకి గంజిబాక. ఏందురు నీ కూడా?
పాపారావు పాపారావు ఒక్క నిమిషం, నీది కాదు.
బండి నాది. ఎవరు చెప్పాడు? నువ్వు చెప్పావా?
కిస్తీలు కట్టాలిగా, కిస్తీలు కట్టొద్దా?
ఇస్తారు కడతనా?
కట్టవా?
కట్టా.
ఎన్ని కట్టాలి?
నేను కట్టాలి.
ఎన్ని కట్టాలి చెప్పు.
ఎన్ని కట్టాలి నాకేం తెలుసు.
నువ్వు బండి బండ్లు ఫైనాన్స్ బండ్లు చెక్ చేసి తీసుకెళ్ళాడు కదా, నేను ఎన్ని కిస్తే చూపి నాకు.
నేను ఎందుకు చూపిస్తాను?
చూపి చూపి కొత్త దెంగ్.
చూపిస్తాను. బండి తాళం ఏంటి?
ఏయ్ నువ్వు కిస్తీలు కట్టాలన్నావు కదా, ఆ కిస్తీలు ఎన్ని బొచ్చులో అని చెప్పాలింది.
ఏయ్ బండి ఆడకొన్నా నువ్వు? బండి ఆడకొన్నా. రోజుకో బండి వేసుకెళ్తున్నావు, ఇది కూడా దెంకొచ్చావా?
యాడ
రోజుకో బండి వేసుకెళ్తున్నావు, ఇది కూడా దెంకొచ్చావా?
యాడ రోజు బండికి వెళ్తానా? కొత్త బాగాలు కొడతా.
మన బైపాస్ మీద బుల్లెట్ మీద మంగంతో వెళ్ళావుగా, ఆ బండి దెంకొచ్చావు.
బుల్లెటా? బుల్లెట్ దెంకొచ్చానా నిన్న?
పోలీసులు బాగా ఎరగొట్టారు. ఎన్ని బండ్లు దెంగుతావు నువ్వు?
నేను బండి దెంకొస్తానా?
మరి ఈ బండి ఎవరిది?
ఇది నాది ఫైనాన్స్ చూసినా.
ఏయ్ నువ్వు స్టేషన్ కాడికి వెళ్దాంపా.
ఏయ్ ఎవరురా? ఎందుకా బండి కొనుక్కుంటావేంది, చేసిన పోయింది, నువ్వెవడివి, నన్ను బండి కట్టమని బెదిరిస్తున్నావు అంటే నా డబ్బులు తెంకెళ్ళి వెళ్ళిపోయి
ఎటు తాళం ఏంటి? ఏయ్ అసలు సెక్షన్లు తెలుసు నీకు? సెక్షన్లు ఏ బండి దెంగితే ఏ బండి సెక్షన్లో తెలుసు నీకు? ఎదురు నెంబర్ బోర్డు ఏది మార్చావుగా?
పోయింది. అది పిల్లకాయలు ఎర్ర తీశారు, పిల్లకాయలు ఎర్ర తీశారు, పిల్లకాయలు ఆవిడ ఎర్ర తీశారా?
దేనికి దేనికి తీశారు? ఏ చంపేస్తా నిన్ను, చంపేస్తా నిన్ను.
ఏందిరా
దొంగ పనులు చేసి దొంగ బండి దెంగి నెంబర్ బోర్డు ఎందుకు తీసా? మాది నీ సొంత బండి నాకు తీ.
అది పోతుంది ఉంది.
నువ్వు అద్దె కిస్తీలు కట్టకూడదు.
రే అది మేము తీలా అసలు ఇదిగో అయినా కొత్త మొత్తంగా నువ్వెవడు నా బొచ్చుకు పొద్దుగులు కిస్తీలు కిస్తీలు నా చుల్లిలో గోల కట్టలో నీ దిక్కుని చెప్పుపో.
ఏ కిస్తీలు కట్టవు నువ్వు. ఎవరు బండి తాగుతా కిస్తీలు కట్టకుండా?
నాది తీరిపోయింది, నా బాకీ తీరిపోయింది.
ఎవరు బండి తాగుతా? ఎవడు కట్టా? రిసిప్ట్ చూపి, రిసిప్ట్ చూపి.
బండి గల నువ్వు రిసిప్ట్ చెప్పి నేను కట్టాల్సి ఉంది అసలు.
ఏమని ఏమని?
వెనకాల లైట్ లైట్ చూపి చెప్పి
ఇదిగో
ఏంది అది నా మట్ల పెట్టు, ఏంది అది నా మట్ల పెట్టు, మట్ల పెట్టరా
వేసాను అనుకో. ఏయ్ ఆగు ఆగు.
మట్ల పెట్టకొచ్చేది కొత్త మొదలు పోరా.
నువ్వు నువ్వు నువ్వు
నీవు నీ సామాన్ చెప్పాల్సిన అవసరం లేదు లేదు. అరే కాలి కాలి ఏందిరా నువ్వు బెదిరిస్తావు?
ఎందుకు తీస్తున్నా?
బండి మీద కాలు పెట్టేందన్న బొచ్చెవుడు రా నువ్వు.
తక్కువలో బండి నువ్వు దెంకొచ్చి నువ్వు ఆడో ఆకొచ్చి
ఏయ్ అదంతా
నువ్వు అవన్నీ వద్దు, అవన్నీ వద్దు కానీ కిస్తీ కట్టు.
నీ కట్టడానికి ఎత్తి పోవా.
కిస్తీ కట్టవా? ఏ సోది పోగా కిస్తీ కట్టు.
ఏందరు నువ్వు? ఏందని ఎవడు నీకు? ఏయ్ ఎవడు నువ్వు అసలు? నా మెంటలు తెంగిస్తావు నువ్వు.
నువ్వు పిచ్చోడివే కాదంట్లా కానీ, పిచ్చోడివే కాదంట్లా కానీ కిస్తీ కట్టు బండి తోలుకో.
కొత్త బాల కొడతా, కొత్త బాల కొడతా పో.
ఎవరినైనా ఎక్కించగలవు.
ఏదో సలగాలు చెట్టు కింద తోలుతాను కొంచెం కిస్తీలు పూకులు కొత్త పోర పుగ్గ నీళ్ళు అది.
మంగమ్మని ఎక్కించుకుంటావో దాని అమ్మని. ఏ ఏ
ఏ పో పడతా ముఖమే అంతే.
ఒక్క నిమిషం ఆగు.
నీకు చెప్పాల్సిన కొత్త పో చెప్పను.
చెప్పవా? ఎవడు యువత?
నువ్వెవడరా చెప్తాను? ఎవడు అసలుకి?
ఎవడు యువత?
నువ్వు ఎవడివి?
ఎవడొద్దు యువత?
నీకేం పని?
ఎవడొద్దు యువత? మంగమ్మ మొగుడొద్దు యువతవా?
ఎవడు ఎవడు మంగమ్మూడు?
మంగమ్మ మొగుడొద్దు యువతవా?
ఎవడు మంగమ్మూడు?
ఉంచుకుంటావే.
కొత్త పగల కొడతాను బొడగ. ఎవడు నువ్వు కొంచెం మాట మాడతావు? లంగ మంగమ్మ నుంచున్నాను నువ్వు చూసా?
దాని దగ్గర అట్లన్నీ తిన్నావు కదా సిగ్గులేనోడా. దాని దగ్గర అట్లన్నీ తిన్నావు కదా సిగ్గులేనోడా.
నేనా?
ఎవరు నిన్ను కాదులే.
మర్యాదగా మాట్లాడు, మర్యాదగా మాట్లాడు.
ఏమని? ఎందుకు మర్యాదగా మాట్లాడుతున్నాగా?
నువ్వు కొత్త ముద్ద నాకు అనుకు నా బండి కానీ నీవేమరా?
ఆగు, ఒక్క నిమిషం ఆగు.
ఇప్పుడు ఫైనాన్స్లు అంట, నా బొచ్చులు లింగనంట, బండి ఫైనాన్స్ కట్టు ఆడుతున్నావు నువ్వు. అసలు ఎవడు నువ్వు? ఏడ ఏడ చేస్తున్న పని? ఎక్కడ ఉంటావు? తీసుకో అవతల పోయిందట.
ఇప్పుడు మాట్లాడు, ఇప్పుడు మాట్లాడు.
ఎవడు నువ్వు? కొత్త మొహం ఇచ్చుకొని చేసుకో, నిషా చేసుకోపో.
సార్ చూడండి సార్, కిస్తీ కడపని వస్తే ఈ యాదవ ఎట తిడుతున్నాడో.
ఎవడు నిన్ను పనిలో పెడుతున్నా? కొత్త ముద్ద నువ్వు ఎవడు దొంగనమాట, డబ్బులు దొంగరోళ్ళు.
నా బండి బండి పడుతుంది.
ఏయ్ నాకు ఎక్కింది అనుకో.
ఏయ్ బండి తాళం
ఏందిరా బండి బండి
ఏయ్ ఏయ్ కర్ర పెట్టి కొడుతున్నావు ఏంది? ఎన్ని ఎన్ని వాతలు బంగిని ఏత్తా.
బండి బండి మీద చేస్తుంది. బండి పడితే నువ్వెవడు రాక నువ్వెవడు రాక కొత్త దెంగు కొత్త పాలు కొడతాను.
ఏ బండి మీద చేతి నీదా?
నువ్వు ఏదండి నువ్వు చెప్పేది? నా బొచ్చులో చెప్పేది ఏందిరా?
ఏ ఎర్రి పప్ప, ఏ ఎర్రి పప్ప,
ఏంది బొచ్చులో చెప్పేది ఏందిరా? ఏంది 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 పొడిచేసి చంపేసి వెళ్ళిపోతా.
చంపేసి ఆడికెళ్తా ఆడికెళ్తా దొరకవా?
కొత్త బలిసిన కొడక బట్టి కట్టుకొచ్చి ఆడు బండి తెమ్మన్నాడు, ఈడు బండి తెమ్మన్నాడు, పై కట్టాలి, బొచ్చు కట్టాలి, గుద్దలో పొడుస్తాను అన్నమాట.
బా చదువు.
ఏ పొమ్మన్నాడు పో నాకు మెంటలు.
రే ఎవడు
ఎవరు సోదిపోకడు లుచ్చానా మన వచ్చిన అబ్బాయి అంటే అసలు ఎవరు నువ్వు? ఎవరుడు ఎవరు? ఈ బండి ఎక్కడ పని వేసింది తెలుసా నీకు? తెలుసా?
నీకు తెలుసా?
నా బండి నాకు తెలుసు, నీ చెప్పాల్సిన అవసరం నేను చెప్తే నువ్వు తెలుసుకుంటాను.
నువ్వు చెప్పు.
ఎవరు సొమ్ము చేద్దాను వచ్చా? ఎవరు సొమ్ము అసలు ఏంది?
ఏమో యాడు ఎవరు ఎవరు ఏడ ఫైనాన్స్?
ఎవరు ఎవరు ఎక్కడ పని చెప్పా? వెళ్దాంపా వెళ్దాంపా, పని వెళ్దాంపా, పరా పని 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 వెళ్దాంపా.
ఏ ఏ ఏ ఫైనాన్స్ లేదేంది?
ఏ పని వెళ్దాంపా? ఏ పని తెలుసు?